తూమణి మాడత్తు చుత్తుం విళక్కెరియ, తూపం కమళ త్తుయిలణై మేల్ కణ్వళరుం, మామాన్ మగళే మణిక్కదవం తాళ్ తిరవాయ్, మామీర్ అవళై ఎలుప్పీరో, ఉన్ మగళ్ తాన్ ఊమైయో ? అన్ఱి చ్చెవిడో అనందలో, ఏమ పెరుందుయిల్ మందిరప్పట్టాలో, మామాయన్ మాధవన్ వైకుందన్ ఎన్ఱెనృ, నామం పలవుం నవిన్రేలోరెంబావాయ్.
విలాసవంతమైన భవనంలో దీపాలు దేదీప్యమానముగా వెలుగుతుండగా హంసతూలికా తల్పం పైన నిద్రిస్తున్న ఓ మేనమామ కూతురా, నీ గది తలుపులను తీయవమ్మా. ఏమమ్మా మేనత్త, నీ పుత్రిక మూగదా చెవిటిదా, లేక బద్ధకస్తురాలా, లేక మైమర్చి నిద్రించుటకు మంత్రించినారా? మాధవ, మధుసూదన, వైకుంఠవాస అని అనేకమైన తిరునామములు వినిపిస్తున్నా ఆమె నిద్ర లేవటం లేదెందుకు అని గోదాదేవి ధనవంతురాలైన గోపకాంతను నిద్రలేపుతోంది.